నమస్తే. ఈరోజు భయము ఒక మనిషి జీవితంలో దాని పాత్ర, దాని గురించి మాట్లాడదాం. మాట్లాడే ముందు నాకు ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. భయము మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. భయమైన ఆలోచన మనలో ఉన్నటువంటి ధైర్యాన్ని నిర్వీర్యం చేయగలదు. మీలో ప్రతికూల ఆలోచనలు సృష్టిస్తుంది. భయము ఒక తరంగాలులాగా చిన్న విషయంతో స్టార్ట్ అయ్యి ఏదైనా ఒక విషయం ఇలా జరుగుతుంది, అది ఎలాగ నెగిటివ్గా జరుగుతుంది అని ఆలోచన. రాత్రి వస్తే పీడకళ్ళు అంటాం చూస్తారు, నైట్ మేర్స్. పీడకళ్ళు ఇంగ్లీష్లో నైట్ మేర్స్ అంటాం. ఈ నైట్ మేర్స్ లాగా కలలో ఒక్కసారి ఎక్కడికో వెళ్ళిపోయి ఏ నూతిలో పడిపోయి అక్కడేదో పామును చూసి ఆందోళన ఆందోళన పడిపోయి మధ్యలో తుళ్ళు లేచి చూస్తే అక్కడ ఏమీ లేదు, అది భయం. ఒక్కొక్కడికి ఎగ్జామ్ ఫోబియా, నాకే అది ఎగ్జామ్ ఫోబియా ఎంత వెంటాడిందంటే చదువుకున్నంతకాలము పరీక్షలు రాసి వచ్చి పడుకుంటే ఎగ్జామ్ పోయింది. ఎందుకు ఎగ్జామ్ పోతే నాకేం భయం, మా అమ్మ ఎగ్జామ్ పోతే ఎప్పుడు పోతే అప్పుడు చదువు మానిపించేస్తున్నాను, అది భయం. ఇప్పుడు పిల్లలకి బడి మానిపించితేనే చాలా సంతోషంగా స్నేహితులతో హాయిగా గడిపేస్తారు. కాలం కాలమంతా happy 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 దాహం పట్టుకుంది పిల్లలకి. హ్యాపీ కాదురా బాబు, ముళ్ళదారి జీవితం. అయితే వీళ్ళు ప్రతికూల ఆలోచనలు సృష్టి సృష్టించేది ఏదంటే భయం. మీ మేధస్సుని మందగించేలా చేస్తుంది. మేధస్సు అంటే ఏంటి? ఇంటెలిజెన్స్, నీ క్రియేటివిటీ, సృజనాత్మకత, దానిని తగ్గించేస్తుంది భయం. ఉదాహరణకి ఎగ్జామ్ ముందు నేను భయపడితే అంతవరకు నేను చదివినటువంటి అన్ని విషయాలని కూడా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేటప్పుడు నేను మర్చిపోయిన సంఘటనను ఇప్పుడు చెప్తున్నాను. కొంతమంది పిల్లలు ఎగ్జామ్ పోయింది, నలుగురు నన్ను చూసి నవ్వుతారు, అని ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి చనిపోతున్నటువంటి పిల్లలు కూడా భయం, సోషల్ ఫోబియా, ఇది కూడా నాకు ఉండేది. ఏటదంటే ఎవరితో తక్కువ మాట్లాడేవాడిని. అంటే నిజాలు ఈ వయసులో చెప్పడం తప్పు కాదు కదా. నా క్లాస్మేట్స్ లేడీస్ ఎవరైనా అక్కడ ఉన్నారనుకోండి, వాళ్ళు ముందు వెళ్తే కాలు వణుకుపోతుండేవి. ఇప్పుడు నాకు అర్థమవుతుంది, this is one kind of phobia. అంచేతని అన్నిటికీ భయపడిపోవడం కాదు, ధైర్యంగా మన కర్తవ్యాన్ని మనం చేయాలి. ధైర్యం నిన్ను ఎంత ఎత్తుకైనా తీసుకెళ్తుంది. ఆకాశమే హద్దురా నువ్వు ఎదగడానికి. అందువలన ధైర్యంగా మన కర్తవ్యాన్ని మనం చేయాలి. ధర్మ మార్గంలో నడిస్తే అంతా మంచే జరుగుతుంది. చేసేది చేయించేది నేనే అని శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్న మాట ప్రతి ఒక్కడు జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు నేనే చేస్తున్నాను, నా వలనే ఇదంతా జరుగుతుంది కాదు కాదు, చేసేది చేయించేది ఆ భగవంతుడే. ఆయన కథ మొత్తం మార్చగలడు ఒక్క పూటలో, మిరకల్స్ క్రియేట్ చేయగలడు. అనేక సందర్భాలలో అనేక మంది జీవితాల్లో దేవుడు మిరకల్స్ క్రియేట్ చేసినటువంటి అనుభవాలని నేను చూశాను. అందువల్ల భయపడే వాళ్ళు ఎవ్వరు కూడా భయపడిపోయి ఆందోళన పడిపోయి వద్దు. ధైర్యం, ధైర్యం, అన్నిటికీ ధైర్యం. ఫెయిల్ అయినా ధైర్యం. అది ఒకవేళ సక్సెస్ అయితే నా ఎంత గొప్పోడు అందరికీ వస్తాయి. ఒకసారి ఒకడికి వస్తుంది, ఇంకొకటికి ఒకసారి, ఇంకొకటికి ఇంకొకసారి వస్తుంది. కాబట్టి అన్నిటి మనం అంటే ఈ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవద్దు అనను, కానీ సక్సెస్ కూడా ఒకరి సొత్తు కాదు. అలా వెళ్తూనే ఉంటుంది, అలా వెళ్తూనే ఉంటుంది, దాని దాని పని అది చేస్తూ ఉంటుంది. మనకు వచ్చినప్పుడు మనం సంతోషిస్తూ ఇంకా మరి కొంచెం ముందుకు వెళ్ళడమే. వెళ్ళడానికి కావలసినటువంటి ఒక ఒక్క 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 గుణం ఏంటంటే ధైర్యం. ధైర్యంతో పిల్లలందరూ ముందుకు నడవాలని ఇది ఇది అందరి కోసం చెప్తున్నాను. అందరూ అందరూ ఈ పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు ముసలి వాళ్ళు అడుగు వేస్తామో వేయలేమో, చచ్చిపోతామేమో అన్న భయం.
బాత్రూంలో జారిపోతామేమో భయం. భయం ఎక్కడా వెంబడించకుండా ఉండటం లేదు. ప్రతి ఒక్కరిలోని ఏదో ఒక్కటైనా ఉంటుంది భయం. తీసి పక్కన పెడదాం, దేవుడి మీద వేద్దాం. ఆ దేవుడు మనల్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. అర్జునుడితో చెప్పిన మాట ఏంటి? చేయించేది చేసేది నేనే అన్న ఆయన మాట కట్టుబడదాం, నమ్ముదాం. అందరికీ నమస్కారం.